వస్తాయి.
సిక్స్టీ నైన్కి టెన్ వస్తాయి. వాటర్ అనమాట.
నెక్స్ట్ ఇవి
మనకి ఎస్ ఆయిల్ పోయాల్సిన అవసరం ఉండదు.
మన దగ్గర శివలింగం లైట్ అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా వచ్చేసి మనకి ట్వంటీ రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది.
ఓకే. సో ఇది పీకాక్ కూడా ఉన్నట్టుంది.
ఇవన్నీ మీకు ఎవరికైనా దివాళీ రిటర్న్ గిఫ్ట్స్ గిఫ్ట్ పర్పస్కి ఇవ్వడానికైనా కూడా చాలా బాగుంటుందండి. తక్కువ బడ్జెట్లోనే మంచి మంచి లైట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
సో ఇన్ని ఇన్ని వెరైటీస్ ఎప్పుడు రాలేదు కదా మ్యామ్? ఏ దివాళీకి రాలేదు,
ఇన్ని వెరైటీస్ అయితే ఎక్కువ రాలేదండి. లాస్ట్ ఇయర్ కంటే కొన్ని ఎక్స్ ఎక్స్ట్రా వెరైటీస్ అనేది వచ్చాయి.
ఎక్స్ట్రా వచ్చేసినాయి.
మన దగ్గర చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. దివాళీయే కాకుండా వేరే అకేషనల్గా కూడా షో పీసెస్ లాగా చేసుకోవడం కూడా చాలా మంచి మంచి మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ మనకి పూజ గదిలో డెకరేట్ చేసుకోవడానికి ఎలక్ట్రికల్ ఇట్లా దీపం కుందులు టైప్ లైట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా మోడల్స్ ఉన్నాయి. ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మన దగ్గర forty nine, seventy nine, ninety nine rupees నుంచి మన దగ్గర మంచి మంచి లైట్ కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్యాన్సీ మోడల్లో లైట్స్ చూస్తున్నాము. ఫ్యాన్సీ మోడల్లో లైట్స్లోనే కొంచెం నేచర్ టైప్ ఆకులతో ఉన్నది, న్యాచురల్గా ఉంటుంది.
హలో మ్యామ్, నమస్తే.
హలో నమస్తే అండి, నేను చాలా బాగున్నాను.
ఎలా ఉన్నారండి?
మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా చాలా బాగున్నాను. అడ్వాన్స్ హ్యాపీ దివాళీ అండి మీకైతే.
మీకు కూడా అందరికీ హ్యాపీ దివాళీ అండి.
ఎస్, సో దివాళీ స్పెషల్ అయితే నాకు తెలిసి చాలా వెరైటీస్ తీసుకొచ్చారు ఈసారి.
చాలా వెరైటీస్ దివాళీ కలెక్షన్ అంతా కంప్లీట్గా మన స్టోర్లోనే కనిపిస్తుంది.
ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ ముందు నుంచే, ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ముందు నుంచే ఉంది.
ముందు నుంచే
సో మన స్టోర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి మ్యామ్ ఒకసారి.
ఫస్ట్ మన స్టోర్ లొకేషన్ అయితే చెప్పేస్తాను. మన స్టోర్ లొకేషన్ వచ్చి చాలా మందికి ఎక్కడండి ఎక్కడండి అని కాల్ చేసి అడుగుతారు. మన స్టోర్ అయితే హైదరాబాద్లో ఉంటుందండి. నియర్ బై ఉప్పల్, ఉప్పల్కి దగ్గరలో చిల్కానగర్లో వచ్చేసి మన స్టోర్ ఉంటుంది. మీకు ఏది నచ్చినా సరే, ఏ ఏదైనా అడగాలని దాని ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ కోసం నెంబర్ ఇస్తాం. ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. ఎక్స్ట్రా డీటెయిల్స్ వాట్సాప్ కూడా చేయొచ్చు.
వాట్సాప్ కూడా చేసుకోవచ్చు కావాలంటే.
హైదరాబాద్లో లోకల్లో ఎవరైనా ఏదైనా నచ్చి స్క్రీన్ షాట్ కావాలి, ఇది ఇది పర్చేస్ చేయాలి, మేము రాలేమనుకున్న వాళ్ళకి మాత్రము ర్యాపిడో ఇట్లా పంపి పంపిస్తాము.
ఊబర్ ర్యాపిడో నుంచి పంపిస్తారు.
ఊబర్ ర్యాపిడో నుంచి పంపిస్తాము. దాని ఛార్జెస్ మీరే పే చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే,
స్టోర్కి విజిట్ చేస్తే మాత్రం చాలా మొత్తం కలెక్షన్ అనేది మీరు చూడొచ్చు, అన్ని వెరైటీస్ చూడొచ్చు.
అన్ని వెరైటీ చూసుకొని నచ్చింది చూస్ చేసి తీసుకోవచ్చు.
స్టోర్ టైమింగ్స్ అయితే మార్నింగ్ నైన్కి ఓపెన్ అవుతుంది, నైట్ టెన్ వరకు ఉంటుంది. Every day working day.
Nine to ten. Super super అండి. సో చూద్దాం ఒకసారి ఈసారి స్పెషల్ అయితే అర్థమైపోతుంది. మొత్తం దియాస్ ఉన్నాయి, ఇంకా స్పెషల్ స్పెషల్ అన్ని డెకరేటివ్ ఐటమ్స్ చాలా ఉన్నాయి. సో ఎక్స్ప్లెయిన్ చేయండి మ్యామ్ ఒకసారి వన్ బై వన్ ఏమేమి ఉన్నాయి ఈసారి.
మనం ఇప్పుడు వచ్చేసి స్టార్టింగ్ దివాళీ అనగానే మనకి దీపాలు గుర్తొస్తాయి కదా. ఫస్ట్ అయితే వాటర్ సెన్సార్ లైట్స్ అయితే చూసేద్దాం.
అవునా,
వాటర్ సెన్సార్ లైట్స్ అయితే చూసేద్దాం ఫస్ట్. ఇవి వచ్చేసి మనకి సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. బాక్స్ వచ్చేసి ఓన్లీ సిక్స్టీ నైన్ రూపీస్కి టెన్ పీసెస్ టెన్ పీసెస్ వచ్చేస్తాయి.
బాక్స్లో టెన్ పీసెస్ వస్తాయా? సిక్స్టీ నైన్కి టెన్ వస్తాయి. వాటర్ అనమాట.
నెక్స్ట్ ఇవి
మనకి ఎస్ ఆయిల్ పోయాల్సిన అవసరం ఉండదు.
నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి నైంటీ నైన్ రూపీస్కి బాక్స్, సిక్స్ పీసెస్ వచ్చేస్తాయి మనకి.
ఓకే.
ఇది కూడా వచ్చేసి మనకు ఓన్లీ నైంటీ నైన్ రూపీసే పడుతుంది. సిక్స్ పీసెస్ వచ్చేస్తుంది బాక్స్. మనకి ఇట్లా మనకి బ్రౌన్ కలర్ కాకుండా ఫ్లవర్ టైప్ కావాలనుకుంటే ఫ్లవర్ టైప్లో కూడా అవైలబుల్ ఉంటుంది.
వావ్.
ఇది వచ్చేసి మనకి one fifty nine rupees box పడుతుంది. ట్వంటీ నైన్ రూపీస్కి వన్ పీస్ పడుతుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి వన్ ఫార్టీ నైన్ రూపీస్కి బాక్స్ వచ్చేసింది. ఈ ఫ్లవర్ మోడల్ ఇది లోటస్ టైప్ ఫ్లవర్లో ఉంటుంది. ఇట్లా మనకి వాటర్లో వేసుకోవాలి. ఇది వాటర్లో వేసుకుంటే ఇది వచ్చేసి మనకి థర్టీ నైన్ రూపీస్కి వన్ పీస్ పడుతుంది.
ఓకే, అన్ని వాటర్వి ఇంకా.
ఇవన్నీ వాటర్ సెన్సార్ లైట్సే. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనం స్వస్తిక్లో చూస్తున్నాము.
Nice nice.
స్వస్తిక్ షేప్లో ఇందులో ఒక మల్టీ కలర్స్లో బాక్స్ వచ్చేస్తుంది. టూ థర్టీ నైన్ రూపీస్కి ఒక బాక్స్ పడుతుంది మనకి.
ఓకే.
నెక్స్ట్ ఈ లైట్స్ వచ్చేసి మనకి ట్వెల్వ్ పీస్ ఉంటాయి ఇందులో. ఇది వచ్చేసి మనకి వన్ పీస్ అది వన్ సెవెంటీ రూపీస్కి బాక్స్ వచ్చేస్తుంది.
ఎస్, ఇప్పుడు డే కాబట్టి మనకు ఎక్కువ లైట్ కనిపించకపోతుండొచ్చు, కానీ ఇవి నైట్ అయితే చాలా బ్రైట్గా కనిపిస్తాయి.
ట్వెల్వ్ నైట్ టైం కొంచెం బ్రైట్నెస్ బాగా ఎక్కువ వస్తుంది.
హ్మ్.
నెక్స్ట్ ఇట్లా శంఖం మోడల్లో లైట్ కూడా అవైలబుల్ ఉంటుంది. శంఖం మోడల్ కూడా వచ్చేసి సిక్స్ పీస్ బాక్స్ ఉంటుంది, వన్ ట్వంటీ రూపీస్కి వచ్చేస్తుంది.
హ్మ్.
నెక్స్ట్ మనకి ఇది వచ్చేసి టూ ఎయిటీ రూపీస్కి బాక్స్ వచ్చేస్తుంది. వన్ పీస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
హ్మ్.
ఇట్లా ఫ్లవర్ దియ్యా టైప్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి టూ హండ్రెడ్ రూపీస్కి బాక్స్ వచ్చేస్తుంది. ట్వంటీ నైన్ రూపీస్కి వన్ పీస్ పడుతుంది.
ఓకే.
ఈ లైట్స్ అయితే మనకి ఫ్లోర్ మీద పెడితే మొత్తం షాడో అంతా రిఫ్లెక్ట్ అవుతుంది కింద ఈ షేప్లో.
ఓకే. ఓకే.
ఇది వచ్చేసి మనకి ఈచ్ పీస్ వచ్చేసి మనకి థర్టీ ఫైవ్ రూపీస్కి పడుతుంది. ఒక బాక్స్లో వచ్చేసి సిక్స్ పీసెస్ ఉంటాయి.
హ్మ్.
ఇలా చాలా బాగుంటుంది లైట్ వచ్చేసి.
హుహుహు.
నెక్స్ట్ ఈ టైప్ దియాస్ కూడా విత్ హ్యాండిల్ తోటి ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసి మనకి సిక్స్ పీస్ బాక్స్ ఉంటుంది.
హ్మ్.
వన్ సిక్స్టీ రూపీస్కి బాక్స్ పడుతుంది.
ఓకే.
ఈచ్ పీస్ తీసుకుంటే మాత్రం ఫార్టీ ఫైవ్ రూపీస్కి పడుతుంది.
హుహుహు.
నెక్స్ట్ ఈ పీస్ వచ్చేసి మనకి ఫ్యాన్సీగా కొంచెం గోల్డ్ కోటెడ్ తోటి మెరూన్ కలర్లో ఉంది, ఫార్టీ ఫైవ్ రూపీస్కి పడుతుంది.
హ్మ్. నైస్. నైస్ అండి.
నెక్స్ట్ మనకి వాటర్లో మనకి ఉర్లీలో వేసుకోవడానికి లైట్స్ కూడా ఇలా ఫ్లవర్ టైప్లో అవైలబుల్ ఉంటాయి. కలర్స్ ఆప్షన్స్ ఉంటుంది ఇందులో.
హుహుహు. ఓకే.
మనకి కంప్లీట్ బాక్స్ వచ్చేసి టూ ఫార్టీ రూపీస్కి సిక్స్ పీసెస్ బాక్స్ వచ్చేస్తుంది.
హుహుహుహు.
నెక్స్ట్ మనకి stand type lotus flower type దియా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు ఓన్లీ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది వన్ పీస్ వచ్చేసి.
ఓకే.
ఇది నెక్స్ట్ గోల్డెన్ కలర్ దియా చూస్తున్నారు, కొంచెం ఫ్యాన్సీగా గోల్డ్ మొత్తం గోల్డ్ తోటి ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఫార్టీ ఫార్టీ నైన్ రూపీస్కి వన్ పీస్ వచ్చేస్తుంది.
ఫినిషింగ్ తోటి. హ్మ్.
నెక్స్ట్ ఇవి కాకుండా మన దగ్గర శివలింగం లైట్ అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా వచ్చేసి మనకి ట్వంటీ రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది.
ఓకే. సో, ఇది పీకాక్ గూడా ఉన్నట్టుంది.
ఇవన్నీ మీకు ఎవరికైనా దివాళీ రిటర్న్ గిఫ్ట్స్ గిఫ్ట్ పర్పస్కి ఇవ్వడానికైనా కూడా చాలా బాగుంటుందండి. తక్కువ బడ్జెట్లోనే మంచి మంచి లైట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
సో, ఇన్ని ఇన్ని వెరైటీస్ ఎప్పుడు రాలేదు కదా మ్యామ్? ఏ దివాళీకి రాలేదు.
ఇన్ని వెరైటీస్ అయితే ఎక్కువ రాలేదండి. లాస్ట్ ఇయర్ కంటే కొన్ని ఎక్స్ ఎక్స్ట్రా వెరైటీస్ అనేది వచ్చాయి.
ఎక్స్‌ట్రా వచ్చేసినాయి. అవును. నెక్స్ట్ ఏం చూపిస్తున్నారండి?
నెక్స్ట్ వచ్చేసి మనకి వాటర్ సెన్సార్ అయిపోయింది కదా, క్యాండిల్ మోడల్ దియాస్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ ఇవన్నీ చూస్తున్నారు కదా, క్యాండిల్ మోడల్స్లో కూడా మన దగ్గర చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి.
హ్మ్.
దివాళీయే కాకుండా వేరే అకేషనల్గా కూడా షో పీసెస్ లాగా చేసుకోవడం కూడా చాలా మంచి మంచి మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
అవును.
ఈ లైట్స్ వచ్చేసి మనకి fifteen rupees, twenty rupees, twenty nine rupees, forty rupees, forty rupees, forty rupees, forty nine rupees ఈ ప్రైజెస్ నుంచి మన దగ్గర వన్ ఫిఫ్టీ వరకు మంచి మంచి క్యాండిల్ లైట్ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది.
హుహు. candle దియాసా ma'am ఇవన్నీ? హ్మ్.
లాంతర్ మోడల్ అయితే మన దగ్గర చూడండి, లాంతర్ టైప్లో అయితే చాలా మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇందులో వచ్చి స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర సిక్స్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మన దగ్గర ఇట్లా big size two twenty nine rupees వరకు లాంతర్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
okay.
ఇవి వచ్చేసి క్యాండిల్స్ ఒరిజినల్ లుక్ లాగా ఉంటుంది మనకి.
హుహుహు.
ఇందులో మనకి మనం రిమోట్ కంట్రోల్ రిమోట్స్లో వేసుకునే సెల్స్ వేసుకుంటే చాలు.
ఓకే. అన్నీ గూడా బ్యాటరీవి కదా?
ఇది ఇవన్నీ బ్యాటరీ, ఇదైతే లాంగ్ లాస్టింగ్ బ్యాటరీ ఉంటుందండి. మన బ్యాటరీస్ వేసుకుంటే మాత్రం రియల్ క్యాండిల్స్ లాగానే చాలా బాగుంటుంది.
అవునా? హ్మ్.
జస్ట్ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఇందులో పెద్దది చిన్నది రెండు అవైలబుల్ ఉంటాయి. ఏదైనా సరే సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇట్లా మనకి ఇది యూనిక్ క్యాండిల్. ఇది చాలా లాస్ట్ ఇయర్ అయితే చాలా మందికి అడిగారు, స్టాక్ దొరకలేదు.
హ్మ్.
ఇది వచ్చేసి మనకి వన్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇట్లా ఓము, లక్ష్మీదేవి, వినాయకుడు ఇట్లా డిఫరెంట్ ప్యాటర్న్స్లో కూడా ఇలాంటి క్యాండిల్స్ అనేది ఉంటాయి.
వావ్! ఓకే.
ఈ చిన్న చిన్నవి అయితే మనకి ట్వంటీ ఇలాంటివి అయితే twenty nine, thirty nine, forty nine ఈ ప్రైజెస్లో మనకు అవైలబుల్ ఉంటాయి క్యాండిల్స్.
హుహుహు.
నెక్స్ట్ ఈ టైప్ వచ్చేసి మనకి సిక్స్టీ నైన్ రూపీస్ పడుతుంది.
హ్మ్.
ఈ ఫ్లవర్ టైప్ కూడా వచ్చేసి ఇది కూడా చాలా బ్రైట్గా బాగుంటుంది నైట్ టైం పెట్టుకుంటే. ఇది కూడా వచ్చేసి మనకి సిక్స్టీ నైన్ రూపీసే పడుతుంది.
నైస్ అండి.
ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్యాండిల్స్ అయితే చాలా వెరైటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. స్టోర్కి వచ్చి విజిట్ చేస్తే మాత్రం చాలా రకరకాలుగా చూడొచ్చు.
హ్మ్.
ఇది వచ్చేసి గ్లాస్ మోడల్లోనే మంచి కంటైనర్ టైప్ ఇచ్చారు, గ్లాస్ కంటైనర్.
వావ్!
ఇది వచ్చేసి మనకు ఓన్లీ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే. సెంటెడ్ క్యాండిల్స్ మంచి ఇందులో గవ్వలు అవన్నీ స్టార్స్ అవన్నీ ఇచ్చారు.
హ్మ్.
చూడడానికి కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
ఓన్లీ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే.
హ్మ్.
ఇట్లా క్యాండిల్స్, నైట్ ల్యాంప్ అవి చాలా చాలా యూనిక్ ఐటమ్స్ ఉంటాయి, చూడగానే నచ్చేవి.
ఇలా యూనిక్ ఐటెమ్స్ చాలా ఉంటాయండి. హ్మ్.
ఇవి నెక్స్ట్ మనకు పూజ గదిలో కానీ ఎంట్రన్స్లో పెట్టుకోవడానికి కానీ వాటర్ సెన్సార్ ఇది కూడా. ఇది వచ్చేసి బాక్స్ ఐటమే, one hundred and nineteen rupees పడుతుంది.
ఓకే.
గిఫ్ట్ పర్పస్కి అయితే చాలా బాగుంటుంది. ఇట్లా నైట్ ల్యాంప్ క్యాండిల్స్ లాగా కానివ్వండి, ఇట్లా డెకరేటివ్ క్యాండిల్స్ కానీ చాలా వెరైటీ క్యాండిల్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
స్టోర్కి వచ్చి విజిట్ చేస్తే అన్ని చూడొచ్చు.
ఓకే.
నెక్స్ట్ మనకి పూజ గదిలో పెట్టుకునే దియాస్ అయితే చూసేద్దాము.
హ్మ్.
ఇవన్నీ మనకి పూజ గదిలో డెకరేట్ చేసుకోవడానికి ఎలక్ట్రికల్ ఇట్లా దీపం కుందులు టైప్ లైట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా మోడల్స్ ఉన్నాయి.
హ్మ్.
చాలా మంచి ఐటమ్ అయితే చూపిస్తాను. ఇది చూడండి, మధ్యలో లక్ష్మీదేవి ఉంది మనకి.
ఓకే.
ఇలా లైటింగ్ వచ్చేస్తుంది మల్టీ కలర్ లైట్ తోటి, చాలా బాగుంటుంది ఇది.
స్విచెస్ పోవడం వల్ల wow!
Multi colour night time అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మల్టీ కలర్ అలా రిఫ్లెక్ట్ అవుతూనే ఉంటుంది. ఇది వచ్చేసి just two forty nine rupees మాత్రమే మనకి, ఓన్లీ టూ ఫార్టీ నైన్ రూపీస్కే ఇది.
టూ ఫార్టీ నైన్కా? అల్టిమేట్ ఉందండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇట్లా కలశం మోడల్ కూడా అవైలబుల్ ఉంటుంది. కలశం మోడల్లో కూడా ఇది కూడా వచ్చేసి ఎలక్ట్రికే.
హ్మ్.
ఇది వచ్చేసి మనకి వన్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఇలా దీపం కుందుల్లో అయితే మనకి two hundred and nineteen rupees నుంచి స్టార్ట్ అవుతుంది.
హుహుహు. ఓకే.
ఇది two hundred nineteen, two hundred and nineteen మనకి బిగ్ సైజు ఫోర్ స్టెప్స్ తోటి కావాలంటే త్రీ సెవెంటీ నైన్ రూపీస్ పడుతుంది.
హ్మ్.
ఇలా కొంచెం హెవీగా మనకి మధ్యలో చుట్టూ దీపాలు వచ్చి ఇట్లా కలసం మోడల్ టైప్ రావాలనుకుంటే, హెవీ కావాలనుకున్న వాళ్ళకి ఇది టూ నైంటీ నైన్ పడుతుంది.
హ్మ్.
ఇది వచ్చేసి మనకి త్రీ నైంటీ నైన్ రూపీస్ వచ్చేస్తుంది.
ఓకే.
నెక్స్ట్ మనకి కొంచెం ఇంకా యూనిక్గా హెవీగా కావాలనుకున్న వాళ్ళకి ఇది వచ్చేసి చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది. దివాళీకి డెకరేట్ చేసుకోవడానికి మనకి సెంటర్లో హాల్లో కానివ్వండి, పూజా గదిలో కానివ్వండి, చుట్టూ దియాస్ వచ్చి మధ్యలో వినాయకుడు, పైన ఇట్లా ఆర్చ్లో రాధాకృష్ణులు ఆర్చ్ ఇచ్చి చాలా బాగుంటుంది పీస్ కూడా వచ్చేసి. ఇది వచ్చేసి మనకి బాక్స్ ఐటెంలోనే ఉంటుంది.
హ్మ్.
గిఫ్ట్ పర్పస్కి అయినా చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది, Four ninety nine.
ఫోర్ నైంటీ నైన్లో. Okay. Okay. So ఇవన్నీ మోడల్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు మీరు.
నెక్స్ట్ వచ్చేసి మనకు ఉర్లీలోనే మనకు డెకరేట్ చేసుకోవడానికి ఉర్లీ కలెక్షన్లోనే చూసేద్దాం. ఉర్లీ ఇట్లా డెకరేటివ్ ఐటమ్స్ మంచి మంచి ప్యాటర్న్స్ అయితే చూసేద్దాము.
హ్మ్.
ఫస్ట్ అయితే మనకి ఇట్లా ఎలిఫెంట్ దియాస్ అయితే చూసేద్దాము. ఎలిఫెంట్ దియాస్లో మనకి కలర్ కాంబినేషన్స్ అనేది చాలా వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి జస్ట్ ఎయిటీ రూపీస్కే పేరు వచ్చేస్తుంది మనకి, ఎయిటీ రూపీస్కే పేరు.
హ్మ్.
నెక్స్ట్ ఇట్లా లోటస్ దియాస్ కూడా అవైలబుల్ ఉంటాయి మనకి. ఇట్లా రంగోలీ ప్యాటర్న్ లాగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పేరు వచ్చేసి ఓన్లీ ఫార్టీ నైన్ రూపీస్కి పేరు.
ఓకే.
నెక్స్ట్ మనకి tea light, candle lights stands కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ రూపీస్కి వన్ పీస్ పడుతుంది.
హ్మ్.
నెక్స్ట్ మనకి ఇట్లా రాజా రాణి ఇట్లా దీపం పట్టుకొని ఇలా మనకి డెకరేటివ్ పీస్ లాగానే ఉంటుంది. ఈ సెట్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్కి వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి ఫార్టీ నైన్ రూపీస్కి పేరు, candle light Tea holders లాగా.
okay. హుహుహు.
నెక్స్ట్ ఉర్లీలో అయితే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మన దగ్గర ఈ ఉర్లీస్ అయితే స్టార్టింగ్ సెవెంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి చిన్న చిన్నగా.
హుహుహు. దాంట్లో మనం క్యాండిల్స్ పెట్టుకోవచ్చా?
సెవెంటీ నైన్ దీంట్లో మనం చుట్టూ క్యాండిల్స్ పెట్టుకొని రంగోలీ వేసుకొని మధ్యలో పెట్టుకోవడానికి అట్రాక్టివ్గా చాలా బాగుంటుంది.
ఓకే.
Seventy nine. Next వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి one forty nine rupees.
హ్మ్.
Next మనకి బిగ్ సైజ్ వచ్చేసి ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్. ఈ బిగ్ సైజ్లో వచ్చేసి మనకి కంప్లీట్ బాక్స్ ప్యాకింగ్ ఉంటుందండి. మంచిగా త్రీ పీసెస్ అనేది ఉంటాయి. మీకు త్రీ పీసెస్ కావాలంటే త్రీ పీసెస్ తీసుకోవచ్చు, ఇండివిజువల్గా తీసుకోవాలనుకుంటే ఇండివిజువల్గా కూడా తీసుకోవచ్చు.
ఓకే. సో, ఎన్నంటే అన్ని తీసుకోవచ్చు.
ఏంటంటే అన్నీ తీసుకోవచ్చు. నెక్స్ట్ చిన్న చిన్నగా ఇట్లా హ్యాంగ్ చేసుకోవడానికి ఇట్లా మనకి లైటింగ్
హ్మ్.
లైటింగ్ డెకరేట్ చేసుకోవడానికి కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి టూ ఫార్టీ నైన్కి ఫైవ్ పీసెస్ వచ్చేస్తాయి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనము ఉర్లీలు అయితే చూస్తున్నాం కదా, ఉర్లీలోనే ఇది వచ్చేసి మనకి వినాయకుడు కానీ వరలక్ష్మి కానీ గృహప్రవేశం కానీ అకేషన్ ఏదైనా సరే డెకరేట్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఈ సెట్ ఆఫ్ త్రీ పీసెస్ వచ్చేసి బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది కంప్లీట్గా. మీకు అవసరం లేనప్పుడు మళ్ళీ తీసి మళ్ళీ అన్నీ ఓపెన్ చేసి పెట్టుకోవచ్చు, అవసరం ఉన్నప్పుడు అసెంబుల్ చేసుకోవచ్చు.
ఓకే.
ఈ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్ రూపీస్కి త్రీ పీసెస్ వచ్చేస్తుంది మీకు.
హుహుహు.
నెక్స్ట్ ఇట్లా ఫ్లవర్ మోడల్, ఇది కూడా బాక్స్ ప్యాకింగ్ ఉంటుందండి. గిఫ్ట్ పర్పస్కి అయినా చాలా బాగుంటుంది, రిటర్న్ గిఫ్ట్స్కి. ఇది వచ్చేసి మనకు ఓన్లీ టూ నైంటీ నైన్ రూపీసే వచ్చేస్తుంది.
ఓకే.
ఇవి వచ్చేసి మనకి టీ లైట్స్ క్యాండిల్ హోల్డర్ లాగా పెట్టుకోవచ్చు. ఇందులో కూడా మనకి మల్టిపుల్ కలర్స్ అనేది ఆప్షన్స్ అనేది అవైలబుల్ ఉంటుంది.
ఓకే. సో, ఇది శాంపిల్‌కి పెడతారు.
రిటర్న్ గిఫ్ట్స్కి కూడా మీరు ఇవ్వచ్చు.
ఇవన్నీ స్టాకే అండి ఇంకా.
ఇదంతా స్టాకు. మీకు ఈ వీడియోలో చూపించిన ప్రతి ఒక్కటి బల్క్లో స్టాక్ అనేది అవైలబుల్ ఉంటుంది.
హ్మ్.
మీ స్టోర్కి వచ్చి విజిట్ చేస్తే అన్నీ చూడొచ్చు.
ఓకే.
ఇది వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి only sixty nine rupees.
హుహుహుహు.
So ఇప్పటిదాకా వాటర్ సెన్సార్ అండ్ క్యాండిల్స్ మన పూజ గదిలో పెట్టుకోవడానికి అయితే చూసాం కదా. మనం టెరాకోటలోని మట్టితోటి చేసిన కంప్లీట్గా క్లేతో చేసినవి డెకరేటివ్ ఐటమ్స్ అయితే చూసేద్దాం.
మట్టియా మ్యామ్ ప్యూర్?
క్లే తోటి చేసినవి.
ఓకే.
ఇది వచ్చేసి మనకి నైంటీ నైన్ రూపీస్కి పేరు వచ్చేస్తుంది అండి. శుభ్ లాభ్.
హుహుహు.
శుభ్ లాభ్లోనే మనకి టూ వెరైటీస్ ఉన్నాయి. పేరు వచ్చేసి ఏదైనా సరే మనకి నైంటీ నైన్ రూపీస్కి వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇట్లా మన తులసి కోట దగ్గర దీపం పెట్టుకోవడానికి గాలికి పోకుండా ఇది వచ్చేసి ఓన్లీ సిక్స్టీ నైన్ రూపీస్కి వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే.
ఇది వచ్చేసి రాధాకృష్ణ అదే వినాయకుడు లక్ష్మీదేవి తోటి చిన్న అంబ్రిల్లా తోటి లైట్ పెట్టుకోవడానికి ఇచ్చారు. చాలా బాగుంటుంది.
ఓకే.
ఓన్లీ నైంటీ నైన్ రూపీస్కి మాత్రమే. ఇవి వచ్చేసి మనకి ఏదే ఇవి ఏదైనా సరే నైంటీ నైన్ రూపీస్కే.
హ్మ్.
ఇది వచ్చేసి మనకి పికాక్ టైప్లో ఉంటుంది. పికాక్ షేప్లో వచ్చేసి ఇలా మనం క్యాన్ ఇట్లా దీపం వెలిగించుకొని సేఫ్టీ కోసం ఇలా పెట్టుకోవచ్చు.
హుహుహు.
ఇది వచ్చేసి మనకి one hundred and nineteen rupees పడుతుంది. నెక్స్ట్ కలశం చూస్తున్నారు చూడండి. కలశం కూడా మనకి ఇట్లా చిన్నగా హ్యాంగింగ్స్ ఇచ్చి చుట్టూ దీపాలు ఇచ్చారు. డెకరేటివ్ పర్పస్ లాగైతే చాలా బాగుంటుంది. మీరు ఇలా కావాలంటే ఇలా పెట్టుకోవచ్చు.
హ్మ్.
నెక్స్ట్ ఇంకా కలర్స్ చమ్కీస్ యాడ్ చేసి మీరు డెకరేట్ డెకరేషన్ చేసి ఎక్కువ పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. వన్ ఫార్టీ నైన్ రూపీసే పడుతుంది.
ఓకే.
నెక్స్ట్ మనకి ఇట్లా ఇది కూడా ఒక డెకరేటివ్ పీస్, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి వన్ ఫార్టీ నైన్ రూపీస్కి వచ్చేస్తుంది.
హుహుహు.
నెక్స్ట్ మనకి ఇట్లా మనకి గ్లాస్ ఇచ్చారు దీపం పెట్టుకోవడానికి విత్ గ్లాస్ తోటి, చాలా బాగుంటుంది.
హ్మ్. ఓకే.
ఇది వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్ పడుతుంది.
నైస్.
సో చూస్తున్నారు కదా, వాటర్ సెన్సార్ లైట్స్ కానివ్వండి, లైట్స్ కానివ్వండి, కంప్లీట్లీ హ్యూజ్ స్టాక్ అనేది ఉంటుంది. మీకు ఏది కావాలన్నా వచ్చి స్టోర్కి వచ్చి విజిట్ చేస్తే మాత్రం చాలా కలెక్షన్ అనేది చూడొచ్చు. ఇటైతే వాటర్ సెన్సార్ లైట్స్ ఇవన్నీ.
ఓకే, సో ఇవంతా కలెక్షన్ ఉంటాయండి. విజిట్ చేస్తే బెస్ట్ అనమాట. ఒకవేళ విజిట్ చేయలేకపోతే దూరం ఉండి కొంచెం బిజీగా బిజీగా ఉండే వాళ్ళు అయితే ఒకసారి ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ అలాంటిది ఉంటుందా మ్యామ్ ఒకవేళ కావాలంటే?
లేదండి, వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఉండదు.
ఓకే, నచ్చింది స్క్రీన్ షాట్ తీసి పంపించాలి.
పంపించాలి.
ఓకే ఓకే, లేదంటే డైరెక్ట్ విజిట్ చేయొచ్చు. సూపర్ సూపర్. నెక్స్ట్ ఏం చూపిస్తున్నారండి?
నెక్స్ట్ వచ్చేసి మనకి వర్క్ పర్పస్లో మనకి దివాళీ గిఫ్ట్స్ తోటి ఇస్తారు కదా, దివాళీ గిఫ్ట్ పర్పస్కి అయితే చాలా బాగుంటుంది.
Okay,
Starting from only ninety nine rupees నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో మంచి మంచి మనకు చాలా యూనిక్గా చాలా బ్యూటిఫుల్గా డెకరేట్ చేసిన క్యాండిల్ లైట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ఇది వచ్చేసి వన్ థర్టీ రూపీస్. నెక్స్ట్ ఈ పీస్ చూడండి ఎంత బాగుందో, ఫ్లవర్స్ టైప్ డెకరేట్ చేసేది. ఇది one forty nine rupees. Gift పర్పస్కి ఇవ్వడానికి అయితే చాలా బాగుంటుంది. ఇలాంటి కలెక్షన్ కూడా మన దగ్గర చాలా వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి.
ఎస్, చాలామంది చాక్లెట్స్ అవి ఇస్తుంటారు, చాక్లెట్తో పాటు ఇవి కూడా ఇవ్వచ్చు.
ఇప్పుడు వచ్చేసి మనము దివాళీకి రంగోలీ ప్యాటర్న్స్ కూడా మన దగ్గర వచ్చేసి అవైలబుల్ ఉంటాయి. రంగోలీ ప్యాటర్న్స్లో వచ్చేసి మన దగ్గర starting price twenty five rupees, ఇట్లా thirty five rupees, seventy nine rupees ఈ ప్రైజెస్లో మనకి రంగోలీ ప్యాటర్న్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి దివాళీ ఎల్ఈడి డెకరేటివ్ లైట్స్ అయితే చూద్దాము. ఇందులో మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మన బిగ్ మార్ట్లో వచ్చేసి starting price just twenty five rupees నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో కలర్ ఆప్షన్ అనేది బ్లూ, వైట్ ఇట్లా ఉంటు ఉంటాయి. ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మన దగ్గర forty nine, seventy nine, ninety nine rupees నుంచి మన దగ్గర మంచి మంచి లైట్ కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్. ఫ్యాన్సీ లైట్లో ఇవి వచ్చేసి మనకు ఓన్లీ నైంటీ నైన్ రూపీస్కి వచ్చేస్తుంది.
ఓకే.
ఇది కూడా వచ్చేసి మనకి నైంటీ నైన్ రూపీస్. వామ్ వైట్లో, గోల్డ్లో కూడా ఇవి వచ్చేసి మనకి ఓన్లీ నైంటీ నైన్ రూపీస్కి వచ్చేస్తున్నాయి. ఫ్యాన్సీ మోడల్ ఇట్లా పెన్సిల్ టైప్లో వచ్చేసి మనకి ఇది కూడా వచ్చేసి మనకి వన్ ఫార్టీ నైన్ రూపీస్ వచ్చేస్తుంది. ఫ్లవర్ మోడల్లో మనకి మల్టీ కలర్లో కూడా అవైలబుల్ ఉంటాయి వన్ ఫార్టీ నైన్ రూపీస్కి. నెక్స్ట్ ఇట్లా మనకి తూనీగల్ type, honey bees type lights కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇందులో మనకి కలర్ కాంబినేషన్లో కావాలనుకుంటే కలర్ కాంబినేషన్, ఇట్లా వైట్లో కావాలంటే వైట్లో కూడా మనకి హనీ బీ లైట్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి.
ఓకే. వచ్చేస్తాయి.
ఇవి వచ్చేసి మనకి వన్ ఫార్టీ నైన్ రూపీస్కే వచ్చేస్తుంది ఈ లైట్స్. ఇట్లా మల్టీ కలర్ బాల్స్ అయితే చూస్తున్నారు కదా, ఈ మల్టీ కలర్ బాల్స్లో కూడా వచ్చేసి మనకి క్రిస్మస్కి కానీ దివాళీకి కానీ నార్మల్ జనరల్గా డెకరేట్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది.
యూజ్ చేసుకోవచ్చు.
జస్ట్ నైంటీ నైన్ రూపీస్కి వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి ఇట్లా దివాళీ లుక్ థీమ్లో కావాలనుకుంటే దీపం లైట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి నైన్ వన్ ఫిఫ్టీ రూపీస్కి ఇది వచ్చేస్తుంది.
ఓకే.
నెక్స్ట్ మనకి ఇట్లా బ్లాక్ కలర్ వైర్లు మల్టీ కలర్ ఇట్లా బ్లింక్ అవుతున్న లైట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఓన్లీ సిక్స్టీ నైన్ రూపీస్కి వచ్చేస్తుంది. మల్టీ కలర్ లైట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి one hundred ninety nine rupees వచ్చేస్తుంది. ఇట్లా కల్చర్ మోడల్లోనే కొంచెం దివాళీ లుక్ రావడానికి ఇంకొంచెం చాలా బాగుంటుంది మన బాల్కనీ వాల్ పైన డెకరేట్ చేసుకోవడానికి. ఇది వచ్చేసి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చేస్తుంది మీకు. నెక్స్ట్ ఇట్లా ఫ్లవర్ మోడల్లో చూస్తున్నారు. ఫ్లవర్ మోడల్లో కూడా వచ్చేసి మనకి వన్ ఫార్టీ నైన్ రూపీస్కి వచ్చేస్తుంది. ఇది ఈ లైట్ వచ్చేసి మనకి చిన్నగా చాలా బాగుంది డైమండ్ షేప్లో. ఇది వచ్చేసి మనకి two forty nine, two ninety nine ఈ ప్రైజెస్లో ఈ మోడల్ లైట్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఈ లైట్స్ అయితే చూస్తున్నారు. ఇందులో వచ్చేసి మనకి two ninety nine, one ninety nine ఈ ప్రైజెస్లో ఈ లైట్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ఇట్లా కలర్ కాంబినేషన్ అనేది అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి నైంటీ నైన్ రూపీస్.
ఇది కూడా వచ్చేసి మనకు only ninety nine rupees.
Okay.
ఇది కూడా వచ్చేసి నైంటీ నైన్ రూపీస్.
నచ్చిన డిజైన్ దొరికేస్తుంది మనకి ఇక్కడికి వస్తే.
చాలా వెరైటీస్ అయితే అవైలబుల్ ఉంటాయండి. ఖచ్చితంగా స్టోర్కి అయితే విజిట్ చేయండి. లైట్స్ అనేది కొంచెం ఆన్లైన్లో పంపించాలన్నా, ఆన్లైన్లో ఫోటోలు పెట్టాలన్నా, వీడియోలు పెట్టాలన్నా చాలా కన్ఫ్యూజ్ అవుతుంది. బెటర్ మీరు కొంచెం టైం తీసుకొని స్టోర్కి వచ్చి విజిట్ చేస్తే మాత్రం చాలా చూడొచ్చు.
సో ఇవన్నీ లైట్కి సంబంధించిన different different articles అండి.
Different different patterns one twenty nine, one ninety nine, one ninety nine, one forty నైన్లోనే మీకు వీడియోలో చూపించిన మోడల్స్ కంటే కూడా షాప్కి విజిట్ చేస్తే మాత్రం చాలా మోడల్స్ అనేది చూడొచ్చు.
హ్మ్.
ఇవి మాత్రం శాంపిల్స్, చిన్న చిన్న లైట్స్.
హ్మ్.
మీకు బిగ్ సైజు ఎక్కువ మీటర్స్లో లైట్స్ కావాలంటే కూడా అవి కూడా అవైలబుల్ ఉంటాయి.
అవి కూడా ఉంటాయా మ్యామ్? ఓకే. ఓకే.
ఇదంతా స్టాక్ అనమాట. ఇదంతా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ స్టాక్.
సో దివాళికి అయితే హ్యూజ్ స్టాక్ తీసుకొచ్చేసారు మ్యామ్ వాళ్ళు. సో ట్రై చేయండి డెఫినెట్గా.
ఇది వచ్చేసి మనం ఫ్యాన్సీ మోడల్లో లైట్స్ చూస్తున్నాము. ఫ్యాన్సీ మోడల్లో లైట్స్లోనే కొంచెం నేచర్ టైప్ ఆకులతో ఉన్నది, న్యాచురల్గా ఉంటుంది. ఇందులో వచ్చేసి ఇది వచ్చేసి మనకి త్రీ ఫార్టీ నైన్ రూపీస్కి వచ్చేస్తుంది. కొంచెం ట్రెడిషనల్గా తోరణ్ స్టైల్లో కావాలనుకుంటే మనం మెయిన్ డోర్కి కానీ పూజా డోర్కి పూజా డోర్కి దగ్గర గుమ్మానికి పెట్టుకోవడానికి ఇది కూడా చాలా బాగుంటుంది. ఇట్లా హ్యాంగింగ్స్ తోటి మనకి దీపాలతోటి ఇచ్చారు. ఇది వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి వచ్చేస్తుంది మనకి.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి మనకి కొంచెం హెవీ లుక్ తోటి చాలా ట్రెడిషనల్గా డివైన్ లుక్, ఫెస్టివల్ లుక్ రావాలనుకుంటే మాత్రం ఈ తోరణ్ అయితే చాలా బాగుంటుంది పెట్టుకోవడానికి. ఈ దీని ప్రైస్ వచ్చేసి మనకి twelve hundred and ninety nine rupees పడుతుంది. ఇట్లా మనకి త్రీ స్టెప్స్ దీపం తోటి ఇచ్చారు, హ్యాంగింగ్స్ మధ్యలో ఒకటి ఇచ్చారు, చాలా బాగుంటుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇట్లా స్టార్ మోడల్ కానివ్వండి, ఇట్లా జూమర్ జూమర్ స్టైల్లో కూడా అవైలబుల్ ఉంటుంది.
హ్మ్.
ఇది కొత్తగా ఎవరికైనా గిఫ్ట్ చేయాలనుకున్నా, కొత్త ఇంట్లో పెట్టుకోవాలనుకున్నా చాలా బాగుంటుంది.
దీనికి లైటింగ్ ఇవ్వలేదా మ్యామ్ ఇంకా?
దీనికి లైటింగ్ ఇంకా పెట్టలేదు.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి nine nine hundred and ninety nine rupees.
Okay.
So చూసారు కదా వీడియో అయితే చాలా మంచి మంచి కలెక్షన్ అయితే దివాళీ కలెక్షన్ అయితే సూపర్ చాలా ఉంది. ఇంకా చూపించని కలెక్షన్ కూడా చాలా ఉంది. తప్పకుండా స్టోర్కి అయితే ఒకసారి విజిట్ చేయండి కంపల్సరీ. మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా అందరికీ షేర్ చేయండి వీడియో. మంచి కలెక్షన్ అయితే మీరు మిస్ అయిపోతారు రాలేకపోతే. So happy wish, happy Diwali, safe Diwali.